మనుబోలు గ్రామంలో రోడ్డు భద్రతా మాసోత్సవాలు జరిగాయి. పోలీసు, సచివాలయం, ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో రోడ్డు భద్రతపై ప్రజలకు అవగాహన కలిగించారు. పోలీసులు తదితరులు ద్విచక్ర వాహనాలపై హెల్మెట్లు ధరించి అవగాహన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ రాకేష్ మాట్లాడుతూ ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలన్నారు. అప్పుడే ప్రాణాపాయం నుండి రక్షించుకోవచ్చని తెలిపారు. ప్రమాదం జరిగిన వెంటనే క్షతగాత్రులకు సేవలు అందించాలన్నారు. సకాలంలో ఆసుపత్రికి తరలిస్తే వారు బతికే అవకాశం ఎక్కువగా ఉంటాయని తెలిపారు. ఈ రక్షణకు ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తుందని ఆయన వివరించారు.
కానిస్టేబుల్కి సంబంధించిన అటెండ్ అయిన వాళ్ళకి, స్టాఫ్కి, పబ్లిక్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ మాసోత్సవాలు జరుగుతూ ఉన్నాయి రోడ్ సేఫ్టీకి సంబంధించి. దీనిలో భాగంగా ఎవ్రీడే ఏదో ఒక యాక్టివిటీ చేస్తూ ఉన్నారు ప్రజల్లో అవేర్నెస్ కల్పించాలన్న ఉద్దేశంతో. దానిలో భాగంగా ఈరోజు మనకి మనుబోలు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం దగ్గర డాక్టర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ స్టాఫ్ మరియు అట్లాగనే పోలీస్ స్టేషన్ సంబంధించిన స్టాఫ్ ఆధ్వర్యంలో గుడ్ సమరిటన్ అని చెప్పి ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ ఈ రోడ్ యాక్సిడెంట్స్ కానీ ఏదైనా అనుకోని సంఘటనలో ఎవరైనా గాయపడిన పరిస్థితుల్లో ఏ విధంగా యాక్ట్ చేయాలి అన్న ఒక విషయము, వాళ్ళకి సంబంధించి వాళ్ళకున్న చట్టాలు, చట్టం వాళ్ళకి కల్పించిన రక్షణ గురించి, ఇన్ కేస్ ఏదైనా మంచి యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి ఒక రీసెంట్గా ఒక మంచి అప్రిషియేషన్ కూడా గవర్నమెంట్ తరపు నుంచి లభిస్తూ ఉంది. దీనిలో భాగంగా దీనికి సంబంధించి ప్రతి ఒక్కరికి వీటి మీద అవగాహన ఉండాలి. మనకి యాక్సిడెంట్స్ కానీ ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు the golden hour అని ఉంటుంది. ఫస్ట్ ఇనీషియల్ 1 అవర్లో వాళ్ళకి కానీ ప్రాపర్ మెడికల్ ట్రీట్మెంట్ కానీ మనం అందించగలిగితే 99% మనం వాళ్ళని సేవ్ చేసేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంది. దానిలో భాగంగా కొంతమందికి మనకి ఇప్పుడు డ్రైవర్స్కి కానీ ఎవరైతే హిట్ అండ్ రన్స్ కేసెస్ ఉన్నాయి, కొన్ని కొన్ని గుద్దేసి వెళ్ళిపోవడం ఇట్లాంటి వాళ్ళ మీద స్పెషల్గా స్ట్రింజెంట్ లాస్ తీసుకొచ్చున్నారు మనకి, అలాంటి వాళ్ళకి ఎక్కువ శిక్ష పడేలాగా. అలా కాకుండా ఎవరైనా సిటిజన్ కానీ యాక్సిడెంట్ జరిగిన సందర్భంలో అక్యూజ్డ్ వెహికల్ సంబంధించిన వాళ్ళు కానీ గాయపడిన వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళకి సంబంధించిన ప్రాథమిక చికిత్స వాళ్ళు అందించే సిపిఆర్ కానీ అక్కడ అందించడం కానీ అక్కడ 108 అంబులెన్స్.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
16th నుంచి ఫిబ్రవరి 15th వరకు రోడ్ సేఫ్టీ గురించి వన్ మంత్ అన్ని ప్రోగ్రామ్స్ ప్రతిడే ఒక్కొక్క టాపిక్ మీద జరుగుతుంది. ఈరోజు రోడ్ సేఫ్టీ సమ్మిట్ గురించి ఉంది. మనకేంటంటే ఇక్కడ పిహెచ్సి మనుబోలులో మనది హైవే మీద ఉంది కాబట్టి ఏ ఎమర్జెన్సీ కేసెస్ వచ్చినా, అంటే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ వచ్చినా మనం మా పిహెచ్సి స్టాఫ్ అందరూ అందుబాటులో ఉండి ముందుగా వాళ్ళని ట్రీట్ చేయడానికి చూస్తాము. కాకపోతే మనము రోడ్ సేఫ్టీ ట్రాఫిక్ రూల్స్ కనుక పాటిస్తే అవి కూడా అవాయిడ్ చేయొచ్చు. అవేర్నెస్ కల్పించడానికి కోసము ప్రతిరోజు అనేది వన్ మంత్ పాటు ఈ రోడ్ సేఫ్ అగెయిన్స్ట్ మనకు ట్రాఫిక్ రూల్స్ పాటించాలి అనే దాని గురించి మనము ప్రతిడే ఒక్కొక్క డే ఒక్కొక్క డిపార్ట్మెంట్ వాళ్ళు అవేర్నెస్ అనేది ఇస్తూ ఉంటారు.